మేడం, మరి ఇప్పుడు బీజేపీ వారు మీకు రెండు రెండు ఓట్లు ఉన్నాయని చెప్పి నోటీస్ పంపించారు కదా, మరి దాని మీద మీరు ఏమంటున్నారు?
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మాకు ఒక నోటీస్ పంపించింది, మా దగ్గర రెండు ఓట్లు ఎందుకున్నాయని. ఈ మాట ఎనిమిదేళ్ల క్రితం మాట. మరి ఎనిమిదేళ్లగా ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుందా? ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఈ ఇష్యూ రేస్ చేసిన తర్వాత మేల్కొనడం జరిగిందా? ఇప్పుడే మాకు గంటల్లో, అంటే బీజేపీ వాళ్ళు ఈ ఇష్యూ చేసిన రేస్ చేసిన గంటల్లో నోటీస్ ఎందుకు పంపించారు? ఇవి కొన్ని ప్రశ్నలు. అలాగే ఇప్పుడు ఒక నోటీస్ పంపించిన వెంటనే మేము దానికి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. దానికి తగిన లీగల్ అడ్వైస్ తీసుకుని మేము దానికి ఆన్సర్ ఇచ్చాం. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి, వాళ్ళు దానికి చెప్పాలి. ఇప్పుడు మాకు సాక్ష్యాధారాలు ఉన్నాయి, మేము ఓటు షిఫ్ట్ చేయండి. ఎనిమిదేళ్ల క్రితం టూ థౌజండ్ సెవెంటీన్ మాట ఇది, మా మేము అక్కడ ఉండట్లేదు, అక్కడ నుంచి మా ఓటు షిఫ్ట్ చేసేయండి అని ఎనిమిదేళ్ల క్రితం మేము పేపర్స్ అన్నీ నింపి, ఫామ్స్ అన్నీ నింపి ఇచ్చి వాళ్ళు మాకు అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇచ్చారు. మరి ఆ తర్వాత బాధ్యత ఎవరిది? షిఫ్ట్ చేయదు. నేను షిఫ్ట్ చేయలేను కదా, అది ఎలక్షన్ కమిషనే షిఫ్ట్ చేయాలి. వాళ్ళు షిఫ్ట్ చేయకపోతే ప్రాబ్లమ్స్ వాళ్ళది. అలాగే ఇప్పుడు మాకు ఇంకో ఓటర్ కార్డు వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు నాకు ఇక్కడ ఖైరతాబాద్లో ఓటు ఉంది, నేను ఎప్పటి నుంచో ఇక్కడ ఖైరతాబాద్లో నా ఓటు చేస్తున్నాను. సనత్ నగర్ నియోజకవర్గంలో ఫైట్ కాంటెస్ట్ చేసినప్పుడు కూడా ఆ రెఫరెన్స్ నేను ఇచ్చాను ఆ ఓటర్ కార్డుది. మరి కొత్తది ఎందుకు ఇచ్చారు, పాతది ఉంటే? ఈ ఈ క్వశ్చన్లన్నీ కష్టం ఆన్సర్ చేయడం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. కానీ ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ పేరు మీద ఎన్ని ఓట్లు ఉన్నాయో మీకు తెలియదు, ఆయన పేరు మీద ఎన్ని ఓట్లు ఉన్నాయో ఆయనకు తెలియదు. మరి అవన్నీ మేనేజ్ చేయాల్సింది election commission of India, B J P కాదు కదా. మరి బీజేపీ మాకెందుకు చెప్తోంది? ఎలక్షన్ కమిషన్ చెప్పాలి కదా. ఎనిమిదేళ్ల నుంచి ఎలక్షన్ కమిషన్ ఎందుకు చెప్పలేదు, బీజేపీ ఇప్పుడు వచ్చి ఎందుకు చెప్తోంది? దీని వెనకాల ఒక కుట్ర ఉంది, దీని వెనకాల ఒక రాజకీయ ఒక ఏమంటారు దాన్ని, వెండేటా అంటారు చూడండి, రివెంజ్. ఆ రివెంజ్ ఎందుకు అంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు మేము Vote Chori చేసి మొత్తం బీజేపీ ఆ పోల్ ఖోల్నా అంటే వాళ్ళ లా వాళ్ళు చేస్తున్న కుట్ర అంతా మేము బయట పెడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ మా ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు, అది వాళ్ళు భరించలేక ఒక రకమైన దిగులు మొదలై మళ్ళీ ఎలక్షన్లు ఎలా గెలుస్తాం, ఈ ప్రతి నాగరికుడికి ఇంత అవగాహన వచ్చేస్తే ఓటు మీద మళ్ళీ ఎలక్షన్ గెలిచే ఛాన్స్ లేదు అని ఆ దిగులుతో మా మీద వీళ్ళు అటాక్ చేస్తున్నారు. వీళ్ళకి అర్థం కాదు ఏంటంటే ఒక తెలంగాణ బిడ్డ మీద ఇలా అన్యాయమైన అటాక్స్ చేస్తే వదిలేదు లేదు. Thank you.